వన్ టౌన్ చిట్టినగర్ ఏనుగుల అంజయ్య వీధిలో గత కొన్ని నెలలుగా మంచినీటి కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు స్థానిక ప్రజలు. దీనితో 3 రోజుల క్రితం వారు తమ నిరసనను వ్యక్తం చేశారు. డైలీ విజిట్లో భాగంగా వీధిలోకి వచ్చిన 49వ డివిజన్ కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్కి ప్రజలు తమ సమస్యను తెలియజేశారు. వెంటనే మున్సిపల్ సిబ్బందిని పిలిపించి త్రాగునీటి సమస్యను ఎందుకు పరిష్కరించడం లేదని నిలదీశారు. వారు చెప్పిన సమాధానాలు పొంతన లేకపోవడంతో వీరిపై ఉగ్ర నరసింహుడు అవతారం ఎత్తారు కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని గట్టిగా హెచ్చరించారు. అదేవిధంగా టైలర్పేటలోని మట్టా లాజరస్ స్కూల్లో నీరు రాక పిల్లలు నానా అవస్థలు పడుతున్నారని, బాత్రూంలోకి వెళ్లటానికి కూడా ఇబ్బందిగా ఉందని స్కూల్ హెడ్ మాస్టర్ కార్పొరేటర్ దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే ఆ స్కూల్ని సందర్శించిన బుల్లా విజయ్ కుమార్ అక్కడ నీటి సమస్య పరిష్కారం చేయాలని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ మంచినీటి కొరతతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి రావడంతో ఈ ప్రాంతాన్ని పరిశీలించి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నానని అన్నారు. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
విద్యార్థులకు టాయిలెట్స్, బాత్రూమ్స్లో వాటర్ ఉండడం లేదు. కావున వెంటనే మాకు శాశ్వత పరిష్కారం చూపగలరని కోరుకుంటున్నాం. సిగ్గుపడాలి సార్ మనం. ఒక విఎంసీకి సంబంధించిన ఒక మాస్టర్ గారు పెట్టారండి ఇది. ఇది కమిషన్ దృష్టికి తీసుకెళ్తా, ఇది నేను కమిషన్ దృష్టికి తీసుకెళ్తా, ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తా. డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు అల్లాడిపోతున్నారు వాటర్ లేక. ఏం చేస్తున్నారండి మీరు? నాకు అర్థం కావట్లా.
ఉందా రెండు 13th
ఆ ఏఈ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా నాకు ఫోన్ చేయలేదండి అంటారు. డివిజన్ ప్రజలందరూ రోజు ఫోన్ చేస్తూ ఉంటారండి తనకి.
అందరికీ చెబుతున్నాం, సార్కి కూడా చెప్పాం.
పారి వాటర్ అనేది ఇంతవరకు వచ్చింది సార్. ఏదైనా సరే ట్యాంకులో ఏదైనా లెవెల్ తగ్గినప్పుడు
ఏ ఎన్ని రోజులు చెప్తారా కారణాలు? ఎన్ని రోజులు చెప్తారు మీరు?
విషయం చెప్పాలి కదా, చెప్పకుండా మీరు.
ట్యాంక్ తగ్గట్లేదు, ట్యాంక్ పెరుగుతుందని ఎన్ని రోజులు చెప్తారా మీరు? బుద్ధి అన్నం తింటున్నా గడ్డి తింటున్నారా మీరు? మనుషుల ఇల్లు ఏమన్నా అనుకున్నారా మీరు? డబ్బులు కట్టట్లా, ట్యాక్సులు కట్టట్లా? మీరు చెప్పిందల్లా వింటా ఉంటారేంటి? ట్యాక్సులు కడతా నువ్వేమైనా ఊరికి ఇస్తున్నావు నీళ్లు ప్రజలకి? నేను ఒకటే చెప్తున్నాను సార్, వీళ్ళందరినీ మీరు ఉంచుకుంటే ఉంచుకోండి, లేకపోతే పంపిస్తే పంపించేయండి. నేను మాత్రం రిపోర్ట్ చేస్తా. కమిషనర్ కొత్త వచ్చారు కదా, ఆయన రిపోర్ట్ చేస్తా. ఇది మీకు డబ్బులు కడతా, మళ్ళీ రోజు ఫోన్లు చేస్తా కూర్చోవాలి ఏంటి వీళ్ళు ప్రజలందరూ కూడా. ఈరోజు 49వ డివిజన్ పర్యటనలో భాగంగా ఏనుగుల అంజయ్య వీధి, టైలర్పేటలో బి శ్రీనివాసరావు గారి వీధి, అలాగే పిల్ల కనకయ్య వీధి, ఇవన్నీ కూడా డివిజన్లో పర్యటిస్తూ ఉన్నాం. ఈ పర్యటనలో భాగంగా ఈరోజు వెలగపూడి లక్ష్మణ్ దాస్ స్కూలు. ఈ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను ప్రతి వీధిలో తిరుగుతున్నప్పుడు మంచినీళ్ళు రావట్లేదు, మంచినీళ్ళు రావట్లేదు అంటే కృష్ణానదిలో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల మంచినీళ్ళు రావట్లేదు అని చెప్పి అని అనుకుంటున్నాం. ప్రజలు రిపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సినప్పుడు ఏర్పాట్లు చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి ఏఈ రాజేష్, అతను ఎప్పుడు ఫోన్ ఎత్తడు, మా ఫోన్ ఎత్తడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఫోన్ ఎత్తడు. అతనికి నీళ్ళు రావట్లేదని అస్తమాన ఫోన్ చేయలేదే నాకు అని అంటున్నాడు. అతను ఏం రెస్పాన్సో నాకు అర్థం కావట్లా, అది ఏ సమాధానమో నాకు అర్థం కావట్లా. వెలగపూడి లక్ష్మణ్ స్కూల్ అని ఉంది. ఆయన హెడ్ మాస్టర్ గారు మాకు 49వ డివిజన్ కార్పొరేటర్ అని ఒక గ్రూప్ పెట్టాను నేను. ఆ గ్రూప్లో ఆయన రిపోర్ట్ చేసింది ఏంటంటే, గత 15 రోజుల నుంచి వాటర్ రావట్లేదు, ట్యాంక్ నీళ్ళు ఎక్కట్లేదు, ఆర్ఓ ప్లాంట్ కూడా సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి ఏఈ గారికి ఫోన్ చేస్తున్నా ఆయన ఫోన్ ఎత్తట్లేదని చెప్పి రిపోర్ట్ చేస్తున్నాడు. ఇవాళ డిఈ రజాక్ గారిని పిలిపించి డివిజన్లో ఉన్నటువంటి అన్నీ కూడా చూపించాను. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీరు చూసి ఏది ఏమైనా సరే 15 రోజుల్లో మీరు ఇక్కడ మొత్తం వాటర్ ప్రాబ్లం లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. లేదంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ చేసేటువంటి అధికారులను తీసుకొచ్చుకుంటాను నేను కమిషనర్ గారు చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో రాబోయే 15 రోజులు ఈ సమస్య లేకుండా చూస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ డివిజన్లో నీళ్లు లేకుండా ఉండలేనటువంటి ప్రజలు ఉండకూడదని చెప్పేసి నేను సందర్భం తెలియజేస్తున్నా. నీళ్లు ప్రతి దినం అంటే ఆ ఏఈ గారు చెప్పే సమాధానం ఏంటంటే నీళ్ళు రాకపోతే నాకు ఫోన్ చేయాలంటున్నాడు. మరి అదేం సమాధానం? సిస్టమ్ వర్క్ చేయాలి, ఉదయం నీళ్ళు వదలాలి, సాయంత్రం నీళ్ళు వదలాలి. అలాగే ప్రజలందరూ కోరుకున్నా, నేను కూడా కోరుకుంటున్నా. ఇన్ కేసు వారం 10 రోజులు నేను చూస్తాను, 15 రోజులు ఆయన ఇచ్చాడు. ఒకవేళ కానీ ఇది రాకపోతే మాత్రం కమిషనర్ రిపోర్ట్ చేస్తా, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యగా పరిష్కరించకపోతే అధికారుల మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా.